జింబాబ్వే టూర్కు టీమిండియా యువ ప్లేయర్స్ను పంపారు. జింబాబ్వే టూర్లో నాలుగు ఒకటితో కైవసం చేసుకున్నారు యువ ప్లేయర్స్. ఇప్పుడు శ్రీలంకతో మూడు టీ ట్వంటీలు, మూడు వన్డే మ్యాచ్లు ఆడనున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు ఇండియన్ టీంలో కొన్ని వన్డే మ్యాచ్లు ఆడనుంది. కానీ సీనియర్ ప్లేయర్స్ దూరమవుతున్నారు. కొత్తగా వచ్చిన గంభీర్ అసహనం వ్యక్తం చేస్తున్నాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్కు ఇండియా టీం గెలవగానే రోహిత్, విరాట్ కోహ్లీ టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించారు. వారు శ్రీలంకతో వన్డే సిరీస్ కూడా విశ్రాంతి కావాలని బీసీసీఐని కోరారు. తాజాగా ఇండియా ఆల్రౌండర్ అయిన హార్దిక్ పాండ్యా కూడా శ్రీలంక టూర్కు రానని బీసీసీఐకి లేఖ రాశాడు. పర్సనల్ ప్రాబ్లం వల్ల అతడు అని అన్నాడు. గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా మొదటి పర్యటన సీనియర్ ప్లేయర్స్ రాకపోవడంతో ఇప్పుడు కెప్టెన్ ప్లేయర్స్పై కసరత్తు చేస్తున్నాడు గౌతమ్ గంభీర్. తాజాగా వెస్టిండీస్ ఆల్రౌండర్ అయిన సునీల్ నారాయణ గౌతమ్ గంభీర్కి హెడ్ కోచ్ సెలెక్ట్ అవ్వడం పట్ల అతడు ట్వీట్ చేస్తూ కంగ్రాచులేషన్ గంభీర్ భాయ్, ఇండియా టీంలో ఏదైనా కప్ గెలవాలంటే నన్ను తీసుకుంటే నేను ఆడతాను అన్నాడు. సీనియర్ ప్లేయర్స్ రాకపోవడంతో గంభీర్ సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఇండియా టీంలో ఆడిన శ్రేయస్ అయ్యర్ ఇచ్చినప్పుడు అతడు రంజీ ట్రోఫీ లాంటి మ్యాచ్లు ఆడాలి. కానీ అతడు ఆడకపోవడంతో అతన్ని బీసీసీఐ వేటు వేసింది. ఇప్పుడు గంభీర్ శ్రేయస్ అయ్యర్ను జట్టులోకి తీసుకురావడంతో కాకుండా అతనికి జట్టు పగ్గాలు కూడా ఇవ్వనట్టు తెలుస్తుంది. వీరిద్దరి కాంబినేషన్లో ఐపీఎల్ ట్రోఫీ సాధించారు. మరి వీరిద్దరి మధ్య మంచి స్నేహపూర్వకమైన బంధం ఉంటుంది. శ్రేయస్ అయ్యర్ గంభీర్ చెప్పినట్టు వింటాడు. అందుకే అతన్ని కొందరు కేకేఆర్ ప్లేయర్స్ ఇండియా టీంలోకి శ్రీలంక టూర్లో ఆడబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.